హలో అండి, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను ఇక్కడైతే వాయిస్ బాగా యాక్టివ్గా అయితే ఇవ్వలేకపోతున్నాను అనమాట. చాలా డల్గా వస్తుంది. ఫీవర్ తగ్గిన తర్వాత కూడా ఆ నీరసం అనేది అలాగే కంటిన్యూ అయిపోతుందన్నమాట. ఎవరైనా మనకు వండి చేసి పెడితే బాగుండు అని అనిపిస్తుంది. The same time అమ్మ కానీ అమ్మాయి కానీ ఉంటే బాగుండు అనిపిస్తుంది. బట్ అమ్మ అమ్మాయి ఇద్దరు దగ్గరలో లేరు కదా. మనకి హెల్త్ బాగున్నా బాగోలేకపోయినా లెగిసి ఓపిక చేసుకొని ఇంట్లో పనులైతే కంపల్సరిగా చేసుకోవాల్సిందే. సో ఇక్కడైతే ఈరోజు బీన్స్ కర్రీ అయితే చేద్దామని అనుకుంటున్నాను. సో దానికి బీన్స్ ఇంకా ఆనియన్స్ టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ తాలింపులో అయితే నేను ఎక్కువగా జీలకర్ర వేస్తానండి. ఎందుకంటే పోపు గింజలు వేస్తే మా ఇంట్లో ఎక్కువ తినరనమాట, మా వారు కానీ మా అబ్బాయి కానీ. సో పోపు గింజలు వేటిల్లో వేయాలో వాటిలో వేస్తాను. ఇక మిగతా కర్రీస్లన్నిట్లో ఎక్కువగా కూడా జీలకర్ర ఎక్కువ యూస్ చేస్తానన్నమాట. సో అదే ప్రాసెస్లో అయితే ఇక్కడ చేస్తున్నాను. అవి తాలింపు అయిపోయిన తర్వాత ఆనియన్స్ వేసి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసాను. టమాటా వేసిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసి కొంచెం బాగా మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది కూడా కొంచెం బాగా పచ్చివాసన పోయిన తర్వాత బీన్స్ వేసాను. బీన్స్ వేసుకున్న తర్వాత ఫస్ట్ ఆనియన్స్ వేసినప్పుడు సాల్ట్ అనేది కొంచెమే వేసాను అనమాట. సో అందుకని బీన్స్ వేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ వేసి మళ్ళీ కారం అవి వేసి ఇక అవి ఎక్కువగా ఆయిల్లోనే మగ్గనిచ్చాలి. ఎందుకంటే అవి ఆయిల్లో మగ్గకపోకుండా వాటర్ పోసామనుకోండి కచ్చా పచ్చిగా అనిపిస్తుంది ఉడికిన తర్వాత కూడా. సో ఆయిల్లో ఎక్కువగా మగ్గితేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఆ గ్రీన్ రెడ్ ఇవన్నీ. సో చూస్తుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది. బట్ ఈ ప్రాసెస్లో వండితే మాత్రం కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇంకా అవి మగ్గిన తర్వాత మనం దానికి తగినన్న వాటర్ పోసుకొని, ఆ వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని అవి వాటర్ దగ్గరకు అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. వాటర్ అంతా దగ్గర పడి కొంచెం చిక్కగా అవుతున్న టైంలో చికెన్ మసాలా అండ్ గరం మసాలా కొంచెం కొంచెం, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. సో కొంచెం వేసుకున్న తర్వాత ఇంకా కర్రీ ఉంటుంది చూడండి, same to same chicken curry ఎలా ఉంటుంది సో అలా ఉంటుందన్నమాట. మా అమ్మ అయితే ఈ కూర ఎంత బాగా వండుతుందంటే బాగోలేని నోటికి కూడా అంత రుచి వస్తుందన్నమాట. ఎంతైనా అమ్మ చేతి వంట అమ్మ చేతి వంటే కదండి. ఎవరు చేసినా మనం చేసుకునే ఎంత టేస్టీగా ఉన్నా అమ్మ చేతి.